తేదీ జనవరి 18, 2025. వారం శనివారం. తిథి పంచమి పూర్తి. నక్షత్రం పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం 2:51 వరకు. వర్జం రాత్రి 10:50 నుండి 12:37 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:40 నుండి 7:25 వరకు. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:40 వరకు మరియు సాయంత్రం 3:20 నుండి 4:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మీ ఊహలు అంచనాలు పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతవరకు సఫలమవుతాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ సాంకేతిక కారణాల వల్ల ఇబ్బందులు ఏర్పడడం జరుగుతుంది. మేషరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. పరిస్థితులకు అవసరాలకు సంబంధించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. బంధువులతో ఏకాభిప్రాయం సాధించి ఎంతో కాలంగా ఉన్న సమస్యలను పరిష్కరించగలుగుతారు. వృషభ రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక సమస్యలు చికాకు కలిగిస్తాయి. జరగవు అనుకున్న శుభకార్యాలు ఆకస్మికంగా ముడిపడతాయి. కార్యాలయంలో ఉన్నతాధికారుల మెప్పు పొందగలుగుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిథున రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. మీ యొక్క రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ఆర్థిక అభివృద్ధి కొరకు కృషి చేస్తారు. మొండికి పడిన పనులలో కదలిక ఏర్పడుతుంది. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kanya Rasi. వృత్తిలో పురోగతి సాధిస్తారు. వ్యాపారపరంగా అనుకున్న విధంగా మార్పులు చేర్పులు చేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. Kanya Rasi వారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Tula Rasi. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణ ఫలితాలు అందుకుంటారు. అవసరాలకు సరిపడా ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. కొనుగోలు అమ్మకాలు అనుకూల వాతావరణంలో ఉంటాయి. తులారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
కార్యాలయంలో పనిభారం అధికంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ సంతృప్తి చెందరు. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా నడుచుకుంటారు. వృత్తి ఉద్యోగాల పరంగా సంతృప్తికరమైన ఫలితాలు ఉంటాయి. కీలకమని భావించిన అంశాల్లో తొందరపాటు చేయకూడదు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. దూరప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామితో విభేదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ధన వ్యయ సూచన కనిపిస్తోంది. మకర రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. మీ ఆలోచనలకు కార్యరూపాన్ని ఇస్తారు. వివాదాస్పద అంశాలను పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. శుభ సమాచారాన్ని అందుకుంటారు. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఉద్యోగ వ్యాపారాల పరంగా లాభపడతారు. ముఖ్యమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కీలక నిర్ణయాల్లో తొందరపాటు తగదు. స్వల్ప ధన లాభ సూచన. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.